తెలంగాణ రాష్ట్రంలో రానున్న మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలని ప్రొఫెసర్ గాలి వినోద్ విజ్ఞప్తి చేశారు. రానున్న మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్షిణాది joint action committee JAC chairman Gali Vinod విజ్ఞప్తి చేశారు. తార్నాకలోని కార్యాలయంలో బహుజన విద్యార్థి సంఘం నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గాలి వినోద్ కుమార్ మాట్లాడుతూ జనాభా తమాషా ప్రకారం మాదిగలకు రెండు మంత్రి పదవులు కేటాయించాలన్నారు. ఐదు శాతం ఉన్న రెడ్లకు మళ్లీ మంత్రి పదవులు ఇవ్వాలనుకుంటున్నారని, అదేవిధంగా రెండు మంత్రి పదవులు ఉన్న మాలలకు మరో మంత్రి పదవి ఇవ్వాలని చూస్తున్నారన్నారు. మాదిగలు కాంగ్రెస్ గెలుపుకు ఎంతో కృషి చేశారన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మాదిగలకు రెండు మంత్రి పదవులు కేటాయించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన విద్యార్థి సంఘం నాయకులు వేల్పుల సంజయ్, మాదిగ విద్యార్థి సంఘం నాయకులు పాల్గొన్నారు.
స్థలంలో మాదిగలకు సముచిత స్థానం కల్పించాలని గత కొద్ది రోజులుగా ఉస్మానియా వేదికగా విద్యార్థి సంఘాలతో పాటు టీజాక్ చైర్మన్ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ సార్ కూడా మాతో పాటు మద్దతు ఇస్తూ ఈ పోరాటంలో ముందుండి నడిపిస్తున్నందుకు సార్కు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారకులు మాదిగ కులం. మాదిగ కమ్యూనిటీ లేకపోతే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అధికారం లేదు. ఎందుకు అనంటే పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ చేసిన మోసాల వల్ల నష్టపోయిన కమ్యూనిటీ ఏదైనా ఉంది అని అంటే అది కేవలం మాదిగ కమ్యూనిటీ. కాబట్టి దాని మీద కోపంతోనే ఇవాళ కాంగ్రెస్ని గెలిపించాల్సి వచ్చింది. మీరు ఈ అవకాశాన్ని ఈ కమ్యూనిటీని కాపాడాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీది, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిది అనేది ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు, మీరు ఖచ్చితంగా ఈ కమ్యూనిటీకి మీరు వెన్నుదన్నుగా నిలబడాలి. మీరు ఒక మాట చెప్తున్నారు, నేనే పెద్ద మాదిగా అంటున్నారు. సార్, మీరు పెద్ద మాదిగా అనేదానికంటే ముందు ఈ మాదిగ కులంలో ఉన్నటువంటి బిడ్డలను, మంచి మేధావులు ఉన్నారు మా కమ్యూనిటీలో, మంచి మేధావులు ఉన్నారు, మా ఎమ్మెల్యేలు, డాక్టర్స్ ఉన్నారు. మరి అట్లాంటి వాళ్ళను మీరు కనీసం ఇద్దరినైనా మీరు మంత్రులు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదని ఈ సందర్భంగా మేము మీకు గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా రేపు మీరు కనుక దీన్ని విస్మరిస్తే కాంగ్రెస్ పార్టీకి రేపు జరగబోయే నష్టానికి కూడా బాధ్యత మీరే వహించాల్సి వస్తుంది. ఎందుకు అనంటే ఈ రాష్ట్రంలోనే సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ అయినటువంటి మాదిగ కమ్యూనిటీ రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో డెఫినెట్లీగా మీ మీద ప్రతీకార చర్యలకు కూడా మేము వెనకాడదు ఈ కమ్యూనిటీ అనేది ఖచ్చితంగా మీరు గుర్తించాల్సిన బాధ్యత మీదని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక డిప్యూటీ స్పీకర్ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ వివేక్ వెంకటస్వామి అంటే ముగ్గురు వస్తున్నారు. మరి నలభై రెండు లక్షల మంది జనాభా కలిగిన మాదిగలకి ఒక ఉపకులానికి సంబంధించి ఒక మంత్రి మాత్రమే ఉన్నాడు. మరి ఒరిజినల్గా మాదిగలకు ఒక ఒక అవకాశం ఇంకా ఎంత రాలేదు. కాబట్టి రెండు మంత్రి పదవులు మాదిగలకి ఇవ్వాలి. మా జనాభా దామాషా పద్ధతిలో మీరు ఐదు శాతం ఉన్న రెడ్లకు ఇప్పటికే సఫిషియెంట్గా ఉన్నారు రెడ్లంతా, మళ్ళీ తిరిగి రెడ్లకి కూడా మళ్ళీ ఇచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ సఫిషియెంట్గా మాలలు ఉన్నారు, మాల స్పీకర్ ఉన్నాడు, ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు ఉపకులం నుండి. అయినా సరే ఇప్పుడు మళ్ళీ ఒక మాల వివేక వెంకటస్వామికి ఇస్తా అంటున్నారు. మరి మాదిగల పరిస్థితి ఏంది? ముప్పై ఏళ్ళ పోరాటం, మా పరిస్థితి ఏంది? రెండు ఎంపీలు మాకు ఇవ్వలేదు మీరు. కాంగ్రెస్ వాళ్ళు రెండు ఎంపీ పదవులు ఇవ్వలే, నాలుగు ఎమ్మెల్యే పదవులు కూడా లాస్ అయినాం మేము. నాలుగు ఎమ్మెల్యే పదవులు కోల్పోయినాం. గతంలో బీఆర్ఎస్లో పది ఉంటే ఇప్పుడు ఆరుకే పడిపోయినాం. ఇప్పుడు ఓన్లీ ఆరుగురే మాదిగ ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి బీఆర్ఎస్ఏ న్యాయమా మీకంటే? అప్పుడు బీఆర్ఎస్ రెండు ఎంపీలు ఇచ్చింది, ప్లస్ ఆ పది ఎమ్మెల్యేలు ఇచ్చింది, డిప్యూటీ సీఎం ఇచ్చింది కొంతకాలమైన. మరి బీఆర్ఎస్ పరిపాలనే బెటరా మాదిగలకు? మరి రేవంత్ రెడ్డి మేము వర్గీకరణ చేసామని గొప్పలు చెప్పుకున్నంత మాత్రాన మాదిగలు సంబరపడేది ఏమి ఉండదు. పేపర్లు మాకు, పదవులు మా సోదరులకి ఇస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? కాబట్టి మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మాలలకు ఇవ్వండి ఒక పదవి, మాకు అభ్యంతరం ఏం లేదు, మాలలకు ఇస్తే మేము దాన్ని వ్యతిరేకించట్లేదు. కానీ రెండు మంత్రి పదవులు మాదిగలకు ఇచ్చిన తర్వాత మాలకు ఇవ్వండి. రెండు మంత్రి పదవులు మా జనాభా దామాష పద్ధతిలో ఇంకా తక్కువనే మూడు రావాలి, కానీ రెండు అడుగుతున్నాం మేము. మాదిగలకు రెండు పదవులు మంత్రి పదవులు ఇచ్చిన తర్వాత మీరు ఎవరికైనా ఇచ్చుకోండి. ఇక మేము వెంకట వివేక్ వెంకటస్వామికి ఇవ్వండి ఒకటి, రెడ్లకు ఇచ్చుకోండి, ఇంకా మిగిలితే ఎవరికైనా ఇచ్చుకోండి, మాకు సంబంధం లేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాదిగలు ఓట్లేస్తేనే అధికారం వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అధికారం రావడానికి కారణం మీరు చెప్తున్నాను, వరంగ వరంగల్లో కడియం కావ్య ఎంపీగా గెలిచింది. వాళ్ళ జనాభా ఎంత? వాళ్ళ బైండ్ల జనాభా ఎంత? ఆడ వేలల్లో లేరు. కానీ అదే వరంగల్ పార్లమెంటులో దగ్గర దగ్గర ఆరు లక్షల మాదిగ ఓట్లు ఉన్నాయి. పార్లమెంట్లో ఆరు లక్షల ఓట్లు ఓన్లీ మాదిగలే ఉన్నాయి. వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో నాగరాజు మాల గెలిచాడు, వాళ్ళ ఓట్లు ఏడు వేలే ఉన్నాయి. కానీ అక్కడ మాదిగల ఓట్లు డెబ్బై వేలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి మాదిగల ఓట్లు అయిపోతే గెలిచిర్రా మీరు? అధికారం వచ్చిందా మీకు?
మరి అధికారం ఇచ్చిన మాకు, ఇంత జనాభా ఉన్న మాకు, మరి మందకృష్ణ ఆరోపిస్తున్నట్లు అది ఓన్లీ మాలలకే కాంగ్రెస్ పార్టీ అంటే మాలల పార్టీ అని అనేటట్టుగా మీరు వివరిస్తే మరి రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ లోకల్ బాడీలా మరి మాదిగలు తిరుగుబాటు చేయరా? మాదిగల ఓట్లు వద్దా మీకు లోకల్ బాడీ ఎన్నికల్లా? మాదిగల ఓట్లు వద్దా రానున్న ఎన్నికల్లా? మీరు వద్దంటే చెప్పండి, మాదిగలు చూసుకునే దారి మాదిగలు చూసుకుంటారు. లేదు మాదిగలకు అవకాశం ఇస్తామనండి, గ్యారంటీగా మిమ్మల్ని స్వాగతిస్తాం మేము. కాబట్టి ఇవాళ రెండు మాదిగలకు మంత్రి పదవులు ఇవ్వాల్సిందే రేవంత్ రెడ్డి ప్రభుత్వము. నటరాజ, ఆమె మేడం పేరు ఏం పేరు, మీనాక్షి నటరాజన్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, బహిరంగ విజ్ఞప్తి. మీరు వచ్చిన తర్వాత అమ్మగారు కొంచెం మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక బీసీ మహిళకి ఇచ్చారు, ఇంకొక బీసీకి ఒక అవకాశం ఇచ్చారు, ఒక ఎస్సీ మాలకి ఇచ్చారు. వాళ్ళ అందులో కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అద్దంకి దయాకర్ మాలకి ఇచ్చారు. మీరు మళ్ళీ మంత్రివర్గంలో కూడా మాలకి ఇస్తారే అంటే ఏందన్నట్టు మీరు? అంటే మాలల పార్టీ కాంగ్రెస్, మాదిగలకు అవకాశం లేదా కాంగ్రెస్లో? మీనాక్షి నటరాజన్ గారు మీరు వచ్చిన తర్వాత కొంత సామాజిక న్యాయానికి అడుగులు పడ్డాయి మన ఎమ్మెల్సీ నామినేటెడ్ పోస్టులలో. మరి మాదిగల పరిస్థితి కూడా మీరు ఆలోచించాలి దయచేసి. మీరు రాహుల్ గాంధీ గారిని ఒప్పించాలి. మీరు రేపు రానున్న రోజుల్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నా, దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నా మాదిగల ఓట్లు, చమార్స్ ఓట్లు మాత్రమే కీలకం. అది మీకు తెలుసు. ఉత్తర భారతదేశంలో మీరు చవి చూసారు, మీరు అధికారం కోల్పోవడానికి ఉత్తర భారతదేశంలో చమార్లు దూరమైన మీకు బీజేపీ దగ్గరైంది కాబట్టి అక్కడ అధికారం బీజేపీకి వచ్చింది. ఇక్కడ వాళ్ళ మేము మీకు దగ్గరైనాం కాబట్టి అధికారం మీకు వచ్చింది. మేము దూరం అయితే మళ్ళీ అధికారం కోల్పోతారు మీరు, గ్యారంటీ చెప్తున్నా నేను. కాబట్టి మా డిమాండ్ ఒకటే, మా కమ్యూనిటీ మేధావిగా మా కమ్యూనిటీలో మేము ఫస్ట్ మా కమ్యూనిటీ గురించి మేము ఆలోచించాలి. కాబట్టి ఖచ్చితంగా కమ్యూనిటీ పక్షాన మా స్కాలర్స్ని మేధావులుగా మేము ఒకటే కోరుకుంటున్నాము, మా కమ్యూనిటీకి రెండు, మా జనాభా దామాషా కంటే ఇంకొకరు తక్కువనే అడుగుతున్నాం, కానీ మేము రెండు మంత్రి పదవులు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తాం. ఇప్పుడు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.